స్వచ్ఛాంధ్రలో భాగంగా నెల్లూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. మంత్రి నారాయణ ఆధ్వర్యంలో వేల మంది విద్యార్థులు, యువకులు, స్వచ్ఛంద సంస్థలు, అధికారులు ర్యాలీలో పాల్గొన్నారు.
ఒక మున్సిపాలిటీ కానీ ఒక పంచాయతీ కానీ స్వచ్ఛత కావాలంటే మన మనసు స్వచ్ఛంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి, పరిసరాలు శుభ్రంగా ఉండాలి. పరిసరాలు శుభ్రంగా ఉంచే బాధ్యత మున్సిపాలిటీది, మున్సిపాలిటీస్ లో పంచాయతీలు పంచాయతీది. అందుకే నేను అధికారులు కూడా చెప్తుంటాను, ఫస్ట్ ప్రతి ఒక్కరికి సాలిడ్ వేస్ట్, ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. ఇళ్లలో నుంచి వచ్చే వేస్ట్ వాటర్ ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేయాలి. రోడ్లు నీట్గా ఉండాలి, లైట్లు ఉండాలి, వర్షాకాలంలో నీళ్లు పోయేదానికి డ్రైన్స్ ఉండాలి. ఇలా ఆరు కార్యక్రమాల్ని అధికారులకు ప్రత్యేకంగా చెప్తుంటాను. నేను నా పరిసరాలు పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని ప్రమాణం చేస్తున్నాను.